అబ్బా, బయట వర్షం కొడుతుంది. అబ్బా మమ్మీ, బయట వర్షం కొడుతుంది, చేసియవా?
సరే, ఫ్రిడ్జ్లో ఏమన్నా పిండి ఉన్నదో చేసి పెడతాపా. సరే, నిన్నటి దోశ పిండి ఉన్నది కొంచెం, దాన్ని పునుగులు చేసి పెడతాపా. దోశ పిండి తీసుకొని దోశ పిండిలో కొంచెం గోధుమ పిండి, పెరుగు యాడ్ చేసుకొని ముందే నానబెట్టుకోవాలి. ఒక 4 గంటల పాటు ముందే నానబెట్టుకోవాలి. అందులో కొంచెం వంట సోడా వేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అవి కొంచెం పొంగుతాయని వేసాను నేను. అందులో మళ్ళా ఉప్పు వేసుకోవాలి మీకు సరిపడినంత. తర్వాత వాటిని మంచిగా కలపాలి. నేను స్పూన్తో కలుపుతున్నాను, మీరు చేత్తో కూడా కలుపుకోవచ్చు. అందులో ఇంకా ఉల్లిపాయలు, కొత్తిమీర, కొంచెం మిర్చి, కరివేపాకు కూడా వేసాను నేను. అవి వేసుకొని మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలి. అన్నీ అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. అందులో మంచిగా కలిసేటట్టు మంచిగా స్పూన్తో కలుపుకోవాలి. అవి పిండికి పట్టేటట్టు కలుపుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో నూనె పోసుకోవాలి. నూనె వేడెక్కేంత వరకు ఉంచాలి. నూనె వేడెక్కిన తర్వాత నూనె వేడెక్కిందో లేదో కొంచెం పిండిని వేసుకొని చూసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత కొంచెం కొంచెం చేత్తో తీసుకొని చిన్న చిన్నగా పునుగుల్లాగా వేసుకోవాలి. మీరు చేత్తో కావాలంటే చేత్తో వేసుకోవచ్చు, లేకపోతే స్పూన్తో కూడా వేసుకోవచ్చు. నేను కొన్ని స్పూన్తో కూడా వేసాను. ఇలా ఇలా కడాయి మొత్తం నూనె అంత వచ్చే వరకు మొత్తం పునుగులు వేసాను. ఇలా వేసుకున్న తర్వాత అవి మంచిగా కాలి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. వాటిని మధ్య మధ్యలో ఒక జల్లిగంట తీసుకొని మర్రేయాలి. అవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా కాలనివ్వాలి. అవి కాలే వరకు ఒక 2 నిమిషాలు వెయిట్ చేద్దాం. అవి బ్రౌన్ కలర్లోకి వచ్చాయి. ఇక కడాయి నుండి జల్లిగంటతో బయటికి తీయాలి.
మళ్ళీ మిగిలిన పిండితో రెండో వాయి వేసుకోవాలి. ఇలా ఫస్ట్ వేసుకున్నట్టే ఇప్పుడు కూడా వేసుకోవాలి. నేను ఫస్ట్ చేత్తో స్పూన్తో వేసుకున్నాను, కానీ ఇప్పుడు చేత్తో వేసుకుంటున్నాను. మళ్ళీ ఇవి కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకొని బయటికి తీసుకోవాలి. ఇక లోపల కొంచెం మెత్తగా, పైన క్రిస్పీగా దోశ పిండితో చేసుకోవచ్చు.
ఇలా.
దోశ పిండితో పునుగులు ఇట్లా అయినాయి. దీన్ని టమాటా చట్నీతో తినేద్దాం. ఇక
ఓకే. ఇంకా కొంచెం.
మళ్ళీ తినని చెప్పాను.
మమ్మీ తండ్రి అమ్మ కాదే తండ్రి.
చాట్ మంచిగానే అరిగా ఎదిలో వేడి వేడిగా మీరు తిను. ఎట్లున్నాయి చెప్పు, ఎట్లున్నాయి చెప్పు. సూపర్.
Super. Super. Super.